Welcome to Metro Udayam News. వెలవెలబోతున్న జాతర దుకాణాలు. శ్రీ అపర భద్రాద్రిగా పేరుగాంచిన కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట దేవస్థానంలో సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం ఏప్రిల్ 17 నాడు జరిగింది. 12 రోజులు నాగవల్లి, బండ్లు తిరుగుట, సూర్యరథం, చంద్రరథం ఇలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత జాతర సాగుతూ ఉంటుంది. భక్తులు దేవుని దర్శనం చేసుకుని మొక్కులను బట్టి కోళ్లతో గాని మేకలతో గాని కుటుంబ సమేతంగా వచ్చి భోజనాలు చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చే భక్తుల కొరకు కులమతాలకు అతీతంగా హిందూ ముస్లింలు దుకాణాలు పెడతారు. ఇందులో పిల్లలకు బొమ్మలు, గాజులు, జిలేబీ, కారా, mixture, ring game, glass games దుకాణాలు వెలిశాయి. ఈసారి 40 నుంచి 48 డిగ్రీల ఉష్ణోగ్రతలు ఉండడంతో భక్తులు మొక్కులు చెల్లించుకుని వెళ్లిపోవడంతో షాపు యజమానులు మేము పెట్టుబడిన పెట్టుబడి కూడా రావడం లేదని అయోమయ పరిస్థితిలో ఉన్నారు. దుకాణదారులకు గుడి ఈవో ఎలాంటి సౌకర్యాలు చేయడం లేదని, మేము మా కుటుంబ సభ్యులతో ఆడవాళ్ళ ఉంటాం కాబట్టి బయట టాయిలెట్స్ వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది, కావున వచ్చిన భక్తులకు కూడా టాయిలెట్స్కి ఇబ్బందిగా ఉంది, దీనిపైన గుడి ఈవో సౌకర్యాలు కల్పించాలని దుకాణదారులు కోరుతున్నారు.
బుగ్గలు లేవు. మళ్ళీ మనుషులకు సౌకర్యం అనేది లేదు. వస్తారు పోతారు మంది. గిరాకీలు అయితే బాగాలేవు. మంది అయితే బాగా వస్తారు. జనం బాగానే వస్తుంది, గిరాకీలు లేవు.
బాగానే వచ్చారు కానీ దర్శనం చేసుకుని వెళ్ళిపోయిండ్రు. ఎండలు బాగున్నాయని మాకు దుకాణంలో ఏమీ గిరాకీ లేవు.
దుకాణాలు వేల
పోయినాయి.
మీ
బాగా ఎండలు బాగా వచ్చినాయి. 40 డిగ్రీల ఎండ తట్టుకోలేకపోయింది జనం. వచ్చిళ్ళు, దర్శనం చేసుకున్నారు, పోయిండ్రు. కానీ మా దుకాణాలకి ఏమీ గిరాకీ లేదు.
మీ పెట్టుబడి వంద వంద వచ్చినాయమ్మా?
మాకు పెట్టుబడి కూడా వెళ్ళలేదు. మాకు పెట్టుబడి కూడా వెళ్ళలేదు అసలుకే.
ఇలా జరుగుతుందని ఊహించిల్లా మీరు?
ఇలా జరుగుతుందని ఊహించలేదు. చాలా గిరాకీ అవుతుంది కావచ్చు అనుకున్నాం మేము, కానీ కాలేదు ఈసారి. మళ్ళీ ఇది ఒకటి ఏదో అమ్ముకుందాం, జయంతి దాకా అమ్ముకుందాం అంటే మళ్ళీ ఇప్పుడు గాడుపు ద్వారం వర్షం వస్తున్నది. జనాలు వస్తాన్లు, గాడుపు ద్వారం వరకు వెళ్ళిపోతున్నారు.